జయ శ్రీమన్నారాయణ. టాక్ ఈజీ ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu. అయితే మనకి ద్వాదశ రాసులు ఎలా ఉన్నాయి, ఏంటి గ్రహస్థితి ఏంటి అనేది తెలుసుకుందాము. అయితే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అలానే మనకి మార్చి నెల ప్రెడిక్షన్స్, పరిహారాలు, అలానే ఈ పరిహారాలతో పాటు ఎలా ఉంటుంది, ఏంటి గ్రహాల యొక్క స్థితిగతులు ఏంటి అనేది మనం చూసినట్లయితే కనుక ద్వాదశ రాశుల్లో ఒకటి మేషరాశి. ఈ మేషరాశికి ఈ యొక్క మార్చి మాసం పరిహారాలు అలానే ప్రెడిక్షన్స్ ఎలా ఉన్నాయని చూసినట్టయితే కనుక ఈ యొక్క మేషరాశి వారికి గత రెండున్నర సంవత్సరాలుగా పోల్చినట్లయితే కనుక ఏదైతే గ్రహస్థితి ప్రకారంగా జరిగేటువంటి శని భగవానుడు కావచ్చు, బుధ భగవానుడు కావచ్చు, ఈ యొక్క గ్రహస్థితి ప్రకారంగా వీళ్ళకి అనుకూలంగా లేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలానే ఆ పరిస్థితులకి ఇప్పుడు భిన్నంగా మారేసి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయేలా ఉంటున్నాయి. కాబట్టి అయితే ఈ యొక్క మార్చి మాసం మొత్తం కూడా ఎలా ఉంటుందంటే గ్రహస్థితిని చూసినట్లయితే కనుక పన్నెండో స్థానంలో మనకి ఏదైతే మీనరాశి ఉందో ఈ యొక్క మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి రావడం, అలానే ఈ షష్ఠగ్రహ కూటమితో పాటు శని భగవానుడు, శుక్రుడు, అలానే రాహువు, బుధుడు కూడా అక్కడే ఉండడం, అలానే చంద్ర భగవానుడు కూడా అక్కడే ఉండటం వల్ల ఈ యొక్క మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడేటువంటి షష్ఠగ్రహ కూటమి వలన ఈ యొక్క ఏదైతే మేషరాశి వారికి అదృష్టం అని చెప్పొచ్చు. చాలామంది చెప్తుంటారు పన్నెండో స్థానంలో గ్రహం ఏదైనా ఉంటే అది అశుభము, ఆ గ్రహం వల్ల అంత నష్టాలు అవుతాయి అని చెప్పొచ్చు. కానీ పన్నెండో స్థానంలో గ్రహాలు అన్నీ ఉండడం వలన, అలానే గురుగ్రహం మీకు మూడో స్థానంలో ఉండడం వలన, అలానే మీకు కుజుడు ఏదైతే నాలుగో స్థానంలో మీనరాశిలో నుంచి చూసినప్పుడు మనకి ఐదో స్థానం, అలానే మేషరాశిని చూసినప్పుడు నాలుగో స్థానంలో మిథున రాశిలో ఉండడం వలన కూడా మీకు అన్ని రకాల ఇబ్బందులు రుమ్మతలు తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ రక ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఏర్పడటం వలన అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయేసి విదేశీయానం ఎవరైనా ప్రయత్నం చేసేవారు ఉంటే కనుక ఈ యొక్క మేషరాశి వారు ఈ యొక్క మార్చి మాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పదిహేడో తారీఖు తర్వాత కనుక విదేశీ యానానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీసా ఇంటర్వ్యూలో పాస్ అయ్యేదానికి, అలానే ఈ వీసా ఇంటర్వ్యూలు కాకుండా విదేశాల్లో ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళకి గ్రీన్ కార్డు లాంటి లభించేదానికి కూడా ఆస్కారం ఎక్కువగా కనిపించేదానికి ఉంది. అలానే స్టూడెంట్స్ ఎవరైనా group one, group two exams రాసి ఉంటే కనుక వాళ్ళకి భిన్నమైనటువంటి ఫలితాలు వచ్చేలా ఉన్నది. ఎవరైనా జాబ్ కోసం చూసేటువంటి వారు ఎవరైనా ఉంటే, జాబులో వెసులుబాటు కోసం చూసేవారు ఎవరైనా ఉంటే కూడా ఈ గ్రహాల యొక్క అనుకూలత వల్ల, ఈ బుధగ్రహం గురుగ్రహం అనుకూలత వల్ల కూడా ఆ జాబులు అన్నీ కూడా బాగుండి మీకు కొంతమేర వెసులుబాటు తగిలేసి ఆ దాని మేర మీకు ఆ జాబులో మీకు ప్రమోషన్స్ రావడం కానీ, లేదా ఉన్న జాబుని ఇంకొంచెం హైక్ తీసుకెళ్ళడం కానీ, మీకు విదేశాలకి జాబ్ పర్పస్ వెళ్ళేదానికి కూడా అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. అలానే కోర్టు వ్యవహారాల్లో ఎవరైనా కనుక చుక్కెదురై ఉంటే కనుక ఈ యొక్క మార్చి మాసం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఐదో తారీఖు తర్వాత కనుక మీరు ప్రయత్నం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రానున్నటువంటి ముప్పై దినములలో మీకు ఆ కోర్టు వ్యవహారం కూడా మీకు సానుకూలంగా అయ్యడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. అలానే ఆరోగ్య స్థితిగతులు ఎవరికైనా బాలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడైతే కనుక ఈ యొక్క మేషరాశి వారికి ప్రకృతి వైద్యం కనుక చేయించుకున్నట్లయితే కనుక మీకు ఎప్పటి నుంచో బాధిస్తున్నటువంటి రోగాలు ఏమైనా ఉంటే, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి జబ్బులు ఏమైనా ఉంటే అవి కూడా నయమయ్యేలా ఉన్నాయి. ఇక్కడ మేషరాశి వారికి అత్యున్నతమైనటువంటి స్థానం ఎక్కడైతే కల్పిస్తూ ఉంటారో ఆ ఒక స్థానం మీకు ఆ ఆరోగ్యంగా పైకి పైకి వెళ్ళేదానికి ఉంటుంది. అలానే పొలిటీషియన్స్ కానీ పాలిటిక్స్కి కొత్తగా వెళ్ళాలనుకున్న వారికి కూడా ఇది అనువైనటువంటి ఆ సమయం కాబట్టి మీరు మార్చి పదహైదు తర్వాత మీరు ఇలాంటి ప్రయత్నం చేసినట్టయితే కనుక ఖచ్చితంగా రాజకీయ రంగంలో కూడా రాణించేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. ఆల్రెడీ రాజకీయ రంగాల్లో ఉండేసి మీరు గిల్లి గల్లీలో లీడర్ స్థాయిలో ఉన్నవారు ఢిల్లీ వరకు వెళ్ళేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర మీరు చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ కార్యక్రమాలని దిగ్విజయంగా నిర్వహించగలిగితే కనుక అదే దిగ్విజయంగా మీరు పై పై స్థానానికి వెళ్ళేలాగా మిమ్మల్ని నలుగురు గుర్తుంచుకునేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయండి. దీని అన్నిటితో పాటు మేషరాశి వారికి నరదిష్టి, నరప్రవాహం, అలానే ఇంకేమైనా కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం, రాహుకేతువుల దోషం కనుక ఏమైనా ఉండేసి మీకు పెళ్ళిళ్ళు అవ్వనటువంటి పరిస్థితుల్లో ఉండడం వలన మీకు ఈ యొక్క షష్టగ్రహి కూటమి వల్ల ఈ మార్చి మాసం ఇరవై తొమ్మిదో తారీఖు అలానే మనకి సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాలకు ఏర్పడేటువంటి షష్టగ్రహి కూటమి ఏదైతే ఉందో ఈ తదుపరి అనంతరం ముప్పై రోజుల్లో మీకు ఆ ఒక దోషాలన్నీ కూడా తొలగిపోయేసి ఆ మీకు పెళ్ళిళ్ళు అయ్యేదానికి కూడా ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేయండి. మరి ఈ యొక్క ఏదైతే ఈ యొక్క మనకి ఈ మార్చి మాసం ఉందో ఈ మార్చి మాసం మేషరాశి వారు అందరికి కూడా అనుకూలతగా ఉండేందుకు మీకు ఈ యొక్క పరిహారం కూడా చేసుకున్నట్లయితే కనుక మీరు ప్రతిరోజైనా వారంలో ఒక రోజైనా మీకు కుదిరినటువంటి సమయాల్లో కనుక ఇప్పుడు నేను చెప్పేటువంటి పరిహారం చేసుకున్నట్లయితే కనుక మీకు అన్ని రకాల రుమ్మతలు తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేందుకు ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర ఈ చిన్నపాటి పరిహారం కూడా మీకోసం. ఈ పరిహార నిమిత్తం కూడా ఏంటంటే మీరు ఒక అరకిలో జీడిపప్పు, ఒక అరకిలో బాదం పప్పు, ఒక అరకిలో కిస్మిస్, ఒక అరకిలో అంజీరు, ఒక పావు కిలో అక్రూటు ఏవైతే ఈ పప్పులు ఉన్నాయో ఈ యొక్క డ్రై ఫ్రూట్స్ ఏవైతే తీసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని గ్రైండింగ్ చేసి ఆ గ్రైండింగ్ చేసినటువంటి పేస్ట్ని మనం తీసుకొచ్చినటువంటి గేదె లేదా ఆవు పాలల్లో వేసేసి మీరు నవగ్రహాలకి అభిషేకం చేసినా, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేసినా, లేదా కుమారస్వామి గారికి అభిషేకం చేసినా, దక్షిణామూర్తికి అభిషేకం చేసినా, లేదా మానసాదేవి అమ్మవారికి అభిషేకం చేసినా, నాగపడిగలకి అభిషేకం చేసినా, చివరికి వినాయక టెంపుల్లో అభిషేకం చేసినా కూడా మీకు ఆ ఒక ప్రతిఫలం అనేది లభిస్తుంది. లేదా హనుమాన్ మందిరంలో ఆకు పూజ ఏదైనా మంగళవారం, ఆదివారం లేదా శనివారం రోజున నెల మొత్తంలో ఒక్కసారి చేయించినా కూడా మీకు ఇంటిల్లిపాది ఆరో ఆరోగ్యాలతో ఉంటారు. ఆయుర ఆరోగ్యాలతో పాటు ధనధాన్యాలతో కూడా తొలతూగేలా ఉంటుంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయొచ్చు. అలానే మనం ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే ఇప్పుడు మనం చెప్పినటువంటి పరిహారాలు ఏవైతే మీరు పాటించడానికి కుదరక పక్షాన వాటి వల్ల మీరు ఇబ్బంది పడే అవసరం లేదు. ఆ మేర మీరు చిన్నపాటి ఏదైతే గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టిని కూడా శుభ దృష్టిగా మలుచుకునేందుకు నేను మీకు గ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు ప్రతిరోజు కూడా ఆ నెంబర్ని ఎన్నైతే సార్లు చెప్తానో అన్నిసార్లు పఠించుకోవడం ద్వారా కూడా మీకున్నటువంటి ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి అశుభ దృష్టి శుభ దృష్టిగా మలుచుకునేందుకు ఉండదు. కనుక మేషరాశి వారికి ఈ నెల మొత్తం కూడా మార్చి మాసం మొత్తం కూడా పఠించవలసినటువంటి number double five six three zero eight. ఈ double five six three zero eight అనే ఒక ఈ నెంబర్ని రెండు వందల ఇరవై ఐదు సార్లు టూ ట్వంటీ ఫైవ్ టైమ్స్ కనుక మీరు పారాయణ రూపంలో పఠన చేయగలిగితే కనుక ఖచ్చితంగా మీకు అదృష్టం అనేది మీ వశమవుతుంది. మీ ఇంట్లో ఖచ్చితంగా ఆ ఒక ధనలక్ష్మి అనేది మీ ఇంట్లో తొలతూగేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది. అయితే ఈ నెంబర్ని ఎలా పఠించాలి? మంచం మీద కూర్చొని ఉదయాన్నే లేవగానే ఏమి బ్రష్ కానీ ఏం చేసుకోకుండా పఠించినట్లయితే ఈ యొక్క నెంబర్ ఫలితం అనేది మీకు ఖచ్చితంగా రాదు. కానీ మీరు లేచిన వెంటనే మీ కాలగుచ్చాలు తీర్చుకొని బ్రష్ చేసుకొని ఒక చాప కానీ ఒక పీట కానీ వేసుకొని దాని మీద కూర్చొని ఈ నెంబర్ని పఠనం చేసుకోవాలి. మీ ఇంట్లో ఏదైనా కాజు కానీ జీడిపప్పు కానీ అలానే కిస్మిస్ లాంటి డ్రై ఫ్రూట్స్ ఏదైతే ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ని చేతిలో పెట్టుకొని ఎన్నైనా పర్వాలేదు, మినిమం ఒక పదకొండు గింజలు తీసుకొని చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పఠన చేసుకొని ఏదైతే టూ ట్వంటీ ఫైవ్ టైమ్స్ ఉన్నటువంటి నెంబర్ని పఠనం చేసుకొని అవి మీరు తిన్నట్లయితే కనుక ఏదైతే ఆ స్వామివారికి చెప్పినటువంటి అభిషేకాలు మీకు కుదరని పక్షాన ఇది చేసుకోవచ్చు, అది చేసుకోవచ్చు, లేదా రెండిట్లో ఏదో ఒకటి చేసుకున్నా కూడా ఖచ్చితంగా ఆ ఒక గ్రహాల అనుకూలత ఏదైతే ఉందో అది మీ మీద ఉంటుంది. మీరు అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండేసి ఆ ధనధాన్యాలకి తొలదూగాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.